Praise the Lord. యేసుప్రభుల వారి నామమున అందరికీ శుభములు. అలసిన వానికి ఊరడించు మాటలు సహోదరుడు భక్తసింగ్ గారి యొక్క పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు.
మే పదమూడు ఈ దినవాక్యము. ఎలా అనగా యూదులమైనను గ్రీసు దేశస్థులమైనను దాసులమైనను స్వతంత్రులమైనను మనమందరం ఒక్క శరీరంలోనికి ఒక్క ఆత్మయందే బాప్తిస్మం పొందితిమి. మనమందరము ఒక్క ఆత్మను పానము చేసిన వారమైతిమి. ఒకటో కొరింథీ పన్నెండు పదమూడు. అపోస్తుల కార్యములు ఎనిమిది పద్నాలుగు పదిహేడులో పేతురు యోహాన్లు ఏ విధముగా సమరయ వారిపై చేతులుంచిరో చదువుచున్నాము. సమరయ వారు దేవుని వాక్యం అంగీకరించిరని యెరూషలేములోని అపోస్తులు విని పేతురును యోహాను వారి యొద్దకు పంపిరి. వీరు వచ్చి వారు పరిశుద్ధాత్మను పొందవలనని వారి కొరకు ప్రార్థన చేసిరి. అంతకుముందు వారిలో ఎవని మీదనూ ఆయన దిగి ఉండలేదు. వారు ప్రభు అయిన యేసు నామమున బాప్తిసం మాత్రము పొంది ఉండిరి. అప్పుడు పేతురును యోహాను వారి మీద చేతులుంచగా వారు పరిశుద్ధాత్మను పొందిరి. సామాన్యముగా సమరయులు నమ్మినప్పుడు పరిశుద్ధాత్మను పొందవలసి పొంది ఉండవలసినది. ఈ ప్రత్యేకమైన సందర్భంలో ఒక ఉద్దేశముతోనే ప్రభువు పరిశుద్ధాత్మను అనుమతించలేదు. వారి మీద చేతులుంచిన తరువాతనే వారు పరిశుద్ధాత్మను పొందిరి. యోహాను నాలుగు తొమ్మిదిలో యూదులు సమరయులతో సాంగత్యం చేయరని చదువుచున్నాము. ఇప్పుడు అదే సమర సమరయులు ప్రభువైన యేసునందు విశ్వాసం ఉంచిరి. ప్రభువు వారు నూతన జన్మ అనుభవం పొందిన వెంటనే పరిశుద్ధాత్మను ఇచ్చిన ఎడల యూదులు తాము పెంతెకొస్తునాడు పొందిన ఆత్మ ఈ సమరయులు పొందిన ఆత్మ కంటే శ్రేష్టమైనదని చెప్పేవారే. అందువలన దేవుడు పేతురు యోహానులను సమరయకు పంపి పెంతెకొస్తునాడు యూదులు ఏ వరమునైతే పొందిరో అదే సమరయులు కూడా ఇవ్వబడుటను చూచిరి. అప్పుడు పేతురు యోహానులు వారందరూ సమానులని సహోదరులని తెలుపుటకు వారిపైన చేతులు నుంచిరి. అంతకుముందు వారు భేదభావము కలిగి ఉండిరి. ఆత్మీయ సమానత్వము ఏకత్వము తెలియజేయటకే వారిపైన తమ చేతులు నుంచిరి. మనమందరం ఒకటే అను సత్యము తెలియజేయటకే హస్తనిక్షేపణను సాక్ష్యం కలిగి ఉన్నాము. ధనవంతులని పేదలని ఉన్నతులని దీనులని చదువుకున్న వారని చదువులేని వారని ఇటువంటి భేదం ఏమీ లేవని వెల్లడి చేయుదుము. మనమందరం ఒకటే. యూదుడని గ్రీసు దేశస్థుడని లేదు, దాసుడని స్వతంత్రుడని లేదు, పురుషుడని స్త్రీ అని లేదు. యేసుక్రీస్తునందు వీరందరూ ఏకముగా ఉన్నారు. గలతీ మూడు ఇరవై ఎనిమిది. మనం ఎటువంటి కుటుంబం నుండి అయినను రావచ్చును, ఏ దేశమైనను కావచ్చును, ఎట్టి జీవిత విధానమైనను కావచ్చును. కానీ మనము తిరిగి జన్మించిన తరువాత దేవునికి మనమందరము ప్రశస్తమైన వారమే, అందరూ అవసరమైన వారమే, అందరము ముఖ్యమైన వారమే. హస్తనిక్షేపణ ద్వారా మనం ఈ సత్యమును వెల్లడి చేదుము. దేవుడి వాక్య భాగమును దీవించునుగాక. Praise the Lord.
Thank you for watching. మరిన్ని వీడియోస్ కోసము ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Praise the Lord.